హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు. ఎన్ని ఉన్నా కానీ ఈ పచ్చి పులుసు చేసుకుంటే ఆ రోజు 4-5 ముద్దలు లాగించేయాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఈ తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక 3 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రుచి ఉన్నట్టే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారనమాట పచ్చి పులుసు అనేది. ఇప్పుడు మనం తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు అనేది ఎలా చేసుకోవాలో చూస్తున్నాము. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకున్నాం కదా, ఎండుమిర్చి వచ్చేసి ఒక 10 ఇలా ముసుకులు తీసి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోనే కరివేపాకు కూడా 2 రెమ్మల వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగిపోయే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత రాళ్ళ ఉప్పు వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న బెల్లం గడ్డ తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేయడానికి చాలామంది ఇష్టపడరు, కానీ బెల్లం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ప్లస్ మనకి ఈ బెల్లం యాడ్ చేయడం వల్ల చాలా రుచి కూడా బాగుంటుంది పచ్చి పులుసుది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నేను వాటర్లో నానపెట్టేశాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత పసుపు వచ్చేసి 1 టీ స్పూన్ యాడ్ చేసుకుని ఇలా చల్లారిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేయండి. ఆ ఎండుమిర్చి ఉల్లిగడ్డలు మొత్తం కూడా చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట. బెల్లం కూడా కనిపించకూడదు. ఇదిగోండి, బెల్లాన్ని కూడా ఇలా చిదిమేయండి. మనకి ఎండుమిర్చి అనేది చక్కగా మొత్తం కూడా స్మాష్ అయిపోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే ఉల్లిపాయలు కూడా మనకి కారం కారంగా టేస్టీగా చాలా బాగుంటాయి అనమాట. చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. బాగా పిచ్చికేయండి చింతపండు. ఎప్పుడన్నా చేతితో పచ్చిమిరపకాయలు పట్టుకున్నా కానీ లేదా కట్ చేసినవి పట్టుకున్నా కానీ ఇలా ఎండుమిర్చి అనేవి నలిపినా కానీ చెయ్యి అంతా చాలా మంటగా ఉంటుంది కదా చాలాసేపు. అటువంటప్పుడు ఇలా చింతపండు నీళ్ళని బాగా చేత్తో నలిపి కడిగారంటే ఆ మంట అనేది చక్కగా పోతుందనమాట. ఇది ఒక చిన్న చిట్కా అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇలా ఈ పులుసు మొత్తం కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పులుసుని వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. అంతే, మనకి తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. మనకి ఎన్ని ఐటమ్స్ ఎదురుగా ఉన్నా కానీ ఈ పచ్చి పులుసు ఉందంటే చాలు, 4-5 ముద్దలు లాగించేయాల్సిందే. అసలు ఎంత తిన్నామా అనేది తెలియకోకుండా తినేస్తాం అనమాట, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.